బాబు నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు ముత్యంరావు.
ముత్యంరావు. ఏం చేస్తుంటావు?
నేను క్యాజువల్గా వ్యవసాయం చేసుకుంటా, అగ్రికల్చర్.
అగ్రికల్చర్. ఏ నీకు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి తెలుసా?
తెలుసు.
క్వాలిఫికేషన్ ఏంటిది?
నాది అప్పుడు గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసుకున్నాను.
డిగ్రీ నమోదు చేసుకున్నావు? మరి చేసుకున్నావు, ఓటాకు ఉంది.
ఉంది.
ఎట్లా ఉంది బాబు ఇప్పుడు బీజేపీ నుంచి ఏమో అంజిరెడ్డి నిలబడ్డాడు, ఇటు కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి ఉన్నారు, ఇక ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే.
తెలుసా నీకు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. హరికృష్ణ వాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రసన్న హరికృష్ణ.
అదే అదే.
ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు?
నా ఒపీనియన్ ఏంటంటే, అవకాశం అవసరం ఉన్నప్పుడు వచ్చి నేను ప్రజానాయకుని అని ఎక్స్పోజ్ చేస్తే గ్రాడ్యుయేట్స్ ఎవరు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. బై బర్త్ అంటే, బై బర్త్ మీన్స్ ఏంటంటే, ఈ నరేందర్ రెడ్డి గారు, మేము ముఖ్యంగా నరేందర్ రెడ్డి గారు, ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారు ఫస్ట్ స్కూల్స్ పెట్టినప్పటి నుంచి ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యక్తి, ఆయన బిహేవియరు, ఆయన క్యారెక్టర్ ప్రతి గ్రాడ్యుయేట్స్ మొత్తంలో అర్థం చేసుకుని ఉన్నారు.
ఇది ఆల్ ఫోర్స్ అధినేత.
ఈ రోజు నేను వచ్చి నేను ప్రజాసేవలో నిమగ్నమై ప్రజలకు సేవ చేస్తా అంటే నమ్మే పరిస్థితుల్లో గ్రాడ్యుయేట్స్ లేరు. ఎందుకు అనంటే ఆయన నాలెడ్జే కమర్షియల్ నాలెడ్జ్. కమర్షియల్ మీన్స్ ఏంటంటే ఆయన ఆ కమర్షియల్ నీ కోట్లను సంపాదించుకొని మాకేం అభ్యంతరం లేదు.
అరే ఎవ్వరు చూసినా ఇదే మాట అంటారు కదా.
ఇలా ప్రజాసేవ పేరు మీద నేను కమర్షియల్ కాదు, నేను సంఘ సేవ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అంటే నమ్మితే గ్రాడ్యుయేషన్ సిద్ధంగా లేరు. గ్రాడ్యుయేషన్ సేవలు అంతా ఎడ్యూల్ లెవెల్ లేరు. ఎందుకంటే ఇప్పుడు నీ వ్యక్తిత్వం ప్రతి ఒక్క పేరెంట్స్కి తెలుసు, ప్రతి స్టూడెంట్కి కూడా తెలుసు. ఈయన స్కూల్స్ పెట్టినప్పుడు ఉన్న అప్పుడు పుట్టిన పిల్లాడి గ్రాడ్యుయేట్స్ అయ్యిండు.
అవును,
KG to PG చదువుకున్న స్టూడెంట్స్ కూడా ఇలా ఈయన గురించి ఆలోచిస్తారు.
అంతే.
అప్పుడు ఈయన ఏం చేసిండు, ఈయన తత్వం ఏంది, ఈయన కథ ఏంది అనే విషయం మొత్తం తెలుసు. ఇక ఆయన గురించి మనం ఇంకెక్కువ చెప్పదలుచుకోలేదు.
అందరు కలిసి బుద్ధి చెప్పేటట్టే ఉన్నారు.
ఇక బుద్ధి చెప్తారు, ఆ తర్వాత తెలుస్తుంది.
మరి పైసలు పని చేయమంటావు, బాగా పైసలే అంటారు కదా.
బాగా పైసలు అంటే మొన్న బై ఎలక్షన్లో కేసీఆర్ పైసలు తీసుకున్నారు, చేసినట్టు ఈయన ఇదే కథ ఉంది కథ.
అంతేనా?
అంటే అంటే
పైసలు తీసుకుంటారు.
పైసలు అని ఆ పైసలు సంపాదించిన పైసలు ఎవరి దగ్గర సంపాదించాడు? ఈ గ్రాడ్యుయేట్స్ దగ్గర సంపాదించాడు కదా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒక స్టూడెంట్ కేజీ నుంచి పీజీ చదువుకునే వరకు ఎన్ని ఫీజులు దొబ్బిండు, ఏం దొబ్బిండు అనేది ఆ స్టూడెంట్కి తెలియదా?
అంతే, వాళ్ళ ఫీజులే. అవును, అంతే, అవును.
ఇక గ్రాడ్యుయేట్ వాడే కదా, ఇచ్చే పైసలు వాడే కదా. ఇక మరి ఎవరు పైసలు ఇస్తాడు?
మరి ఇప్పుడు ఈయనే, ఇప్పుడు బీజేపీ నుంచి ఆయన కూడా కొత్త ఆయనే కదా, ఆయన కూడా ప్రసన్న హరికృష్ణ కూడా కొత్తనే.
కొత్త ఆయన అంటే ఆయన 1978 నుంచి వెళ్ళి ఆర్ఎస్ఎస్, బీజేపీ ఐడియాలజికల్గా ఉన్న వ్యక్తి అంజిరెడ్డి. ఈయన ఇప్పుడు నరేంద్ర రెడ్డి గారు, ఈయన ఏం ఐడియాలజీ అంజిరెడ్డి అంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ జస్ట్ చదువుకున్న ఐడియాలజీ. ఈయన కూడా చదువుకోవచ్చు కదంటలేము. ఈయన ఐడియాలజీ కమర్షియల్ ఐడియాలజీ, ఆయన కమర్షియల్ ఐడియాలజీ కాదు.
అంతే. ఎట్లా ఉంది మరి ఓవరాల్గా అయితే ఎవరు గెలుతారా చెప్తున్నావు?
ఓవరాల్గా అంటే పబ్లిక్ గ్రాడ్యుయేట్స్ అంటే జనరల్ పీపుల్ కాకుండా ఒకటంటే సామాజికవేత్త అంత ఈయన కమర్షియల్ వాస్తవంగా నరేందర్ రెడ్డి గారు మైనస్, ఇవాళ అంజిరెడ్డి గారికి ప్లస్ అవుతుంది.
అంతే.
అంతే.
మొత్తానికి ఓవరాల్గా అంజిరెడ్డి గెలవబోతున్నారు.
ఓవరాల్గా అంజిరెడ్డి గారు గెలవబోతున్నారు. అది మార్చి 3 నాడు మీకు అది చూస్తే తథ్యం అది.
Thank you.
Okay.